అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అన్నారు. వైరాగ్యం అంటే ఏమిటి? మనకి అక్కర్లేనటువంటి విషయాల్ని నాకు వద్దు అని మనస్సులో దృఢంగా నిర్ణయం చేసుకోవడం. అక్కర్లేనటువంటి విషయాల వైపు మన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? ఈ విషయాలు నాకు అక్కర్లేదు, ఏమైనా కానీ అక్కడ ఏం విశేషమైనా ఉండని, కానీ నాకు వద్దు అనేటటువంటి దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉండడం, ఇదే వైరాగ్యము అని అంటే. కాబట్టి ఈ రకంగా ఈ వైరాగ్యంని పొందితే అప్పుడు మన మనస్సు దానంతటదే మన నిగ్రహంలో ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఆ మనస్సును నిగ్రహించుకొని ఇక్కడ భగవత్ సన్నిధికి వచ్చి ఆ 10 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు అయినా కూడా కనీసం మన మనస్సులో ఉన్నటువంటి విషయాలన్నీ, బయట విషయాలన్నింటినీ కూడా బయటే వదిలేసి లోపలికి వచ్చి పరిపూర్ణంగా మన మనస్సులో ఆ భగవంతుడిని నింపుకొని ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. భగవత్ స్మరణ చేసి ఆ భగవద్ అనుగ్రహాన్ని పొందాలి. ఇలా చేస్తే గనక కేవలం 5 నిమిషాలు 10 నిమిషాలు మనం భగవత్ సన్నిధిలో గడిపి ఆ భగవంతుణ్ణి పరిపూర్ణంగా మన మనస్సులో నింపుకొని ధ్యానం చేసి ఆ తర్వాత మన పనులకి మనం వెళితే గనక దాని ద్వారా అపారమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి ఒక